Hi friends, welcome to my channel. Raju Roopa ఇద్దరు కూడా జీవనే హారతి బిడ్డకు తండ్రి అని నిరూపించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తారు కదా. జీవన్ అయితే ఇంట్లో ఎవరికి కూడా తెలియకుండా డబ్బులు తీసుకొని వెళ్ళి అక్కడ డాక్టర్ని మభ్యపెట్టి డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చమని చెప్తాడు. లేకపోతే ప్రాణాలు తీసేస్తానని బెదిరించడంతో తనకి వేరే దారి దొరక్క సరే అని చెప్పేసి జీవన్కి చెప్తాడు. కానీ అక్కడికి రాజు రూప ఇద్దరు కూడా వచ్చి డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చడానికి వీల్లేదని, ఈ వీడియోను ఇంటర్నెట్లో పెడతామని, మీ ఉద్యోగం పోయేలా చేస్తామని చెప్పి రాజు రూప బెదిరించడంతో డిఎన్ఏ రిపోర్ట్స్ ఇక ఆ డాక్టర్ మార్చరు. పాపం జీవన్ కోసం హారతి ఎంతో సంతోషపడి గుడికి వస్తుంది, తనతో కలిసి కార్తీక పౌర్ణమి నాడు పూజ చేయాలని చెప్పి. కానీ హారతిని దూరం పెడుతూ ఉంటాడు జీవన్. ఎవరికంటైనా మనం పడితే బాగోదు హారతి, ఇక్కడ నుంచి వెళ్ళు అనగానే, లేదు జీవన్, నువ్వు బిడ్డ పుట్టినప్పటి నుంచి నన్ను దూరం పెడుతూనే ఉన్నావు అని అంటూ ఉంటే, లేదు నేను నీతో మాట్లాడడానికి కుదరదు, నువ్వు వెళ్ళు అని ఈ విధంగా అంటూ ఉన్నా కూడా ఏం మాట్లాడాలో అర్థం కాక హారతి బాధపడుతూ ఉంటుంది. సరే నీ ఇష్ట ప్రకారమే పూజ అయితే చేయడానికి కుదరదు, దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత వెళ్ళు కాని పదా అని చెప్పేసి హారతి తీసుకొని జీవన్ వెళ్తాడు కదా. ఇకపోతే డిఎన్ఏ రిపోర్ట్స్ తీసుకొని నేరుగా ఇక డాక్టర్ గుడికి రావటం, అక్కడ డిఎన్ఏ రిపోర్ట్స్ మారతాయి కదా అనే సంతోషంలో జీవన్ ఉంటాడు. కానీ రాజు రూప ఇద్దరు కూడా ప్లాన్ చేశారు కదా, ప్లాన్ ప్రకారం ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ మారలేదు. మారకుండానే ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ తీసుకొచ్చి ప్రతాప్ చేతిలో పెట్టడంతో ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ చూసి షాక్ అయిపోతాడు ప్రతాప్. వెంటనే జీవన్ అని చెప్పి గట్టిగా అరవడంతో, చూశారు కదా మామయ్య, మీరు చెప్పినట్లే డిఎన్ఏ టెస్ట్కి ఒప్పుకున్నాను, నాకు ఆ హారతి బిడ్డకు ఏ సంబంధం లేదని ఒప్పుకుంటారా అని అనగానే, నీకు హారతి బిడ్డకు సంబంధం ఉందని ఈ డిఎన్ఏ రిపోర్ట్సే చెప్తున్నాయి జీవన్ అని చెప్పి ప్రతాప్ అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వెంటనే ఇక సుమా చంద్ర గడగడ వణిపోతూ ఉంటారు. వెంటనే పింకీ కూడా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. పింకీ బాధపడకు అని చెప్పేసి రాజు రూప ఇద్దరు కూడా పింకీని ఓదారుస్తూ ఉంటారు. ఇకపోతే ప్రతాప్ ఇలా అంటూ ఉంటాడు, నా ఇంట్లోనే ఉంటూ మమ్మల్ని మోసం చేస్తూ పింకీని అడ్డం పెట్టుకొని నా ఇంట్లో అడుగు పెట్టావు, మా అన్నదమ్ములిద్దరిని విడదీయాలని చూసావు, ఎందుకు ఇదంతా చేశావు? కేవలం నేను నీ మీద ముఖ్యమంత్రిగా గెలిచానని, నీ చెల్లెల పెళ్లి రాజుతో జరగలేదని మా ముగ్గురు మీద కక్ష కట్టావు. పాపం పింకీ ఏ తప్పు చేసిందని తన జీవితాన్ని నాశనం చేయడానికి సైతం సిద్ధపడ్డావు. ఈరోజు తనకి ఏ శిక్ష విధించావు అని అడుగుతూ ఉండగా జీవన్ సైలెంట్గా ఉండిపోతాడు. పింకీ అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే హారతి దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా హారతి ఇది, నీ కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి ఎవరో కూడా తెలియనంతగా నువ్వు అని అంటూ ఉంటే, వద్దు సార్ మీరు అలా మాట్లాడకండి అని ఈ విధంగా అంటూ ఉంటే జీవన్ సైగ చేస్తూ ఉంటాడు హారతికి. హారతి మాత్రం, అవును సార్ మీరు చెప్పింది కరెక్టే, డిఎన్ఏ రిపోర్ట్స్లో వచ్చింది కరెక్టే సార్, నా బిడ్డకు తండ్రి ఈ జీవనే, ఈ జీవనే నన్ను ప్రాణంగా ప్రేమించాడు సార్, నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు, అందుకే తన వల్ల నేను తల్లిని అయ్యాను, కానీ తను మాత్రం బిడ్డ పుట్టినప్పటి నుంచి నన్ను దూరం పెడుతూనే ఉన్నాడు సార్ అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉండగా ఏం మాట్లాడాలో అర్థం కాక జీవన్ చాలా బాధపడుతూ సైలెంట్గా ఉండిపోతాడు. విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి మమ్మీ, హారతి బిడ్డకు తండ్రి నేనే అని దీపక్ అని చెప్పి ఈ జీవనే చెప్పించాడు కదా అని అనగానే, అవును దీపక్, ఈ జీవనిక మన ఇంట్లో అడుగుపెట్టి మన కళ్ళల్లోనే మన చేత్తోనే పొడుచుకునేలా చేశాడు. మనము ఏ తప్పు చేయని రాజు రూపాల మీద ఎప్పుడు చూసినా పడి ఏడుస్తాం, కానీ ఈ తప్పు చేసి మనల్ని ఇరికించాలని చూసిన జీవన్ని మాత్రం మనం గుర్తుపట్టలేకపోయాం అనగానే, అవును మమ్మీ, అయినా ఈ జీవన్ గాడు ఎంత కుట్ర చేశాడు, ఆఖరికి హారతిని అడ్డం పెట్టుకొని నన్ను కూడా మామయ్య చేతిలో బుక్ చేయాలని చూశాడు, అందరి ముందు పరువు తీయాలని చూశాడు కదా మమ్మీ అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే, అవును దీపక్, ఈ జీవన్ని ఏం చేసినా తప్పులేదు, అయినా ఆస్తంతా కూడా రాపించుకొని ప్లాన్ చేశాడు, అయినా మనం ఏమీ మాట్లాడలేదు, కానీ హారతిని అడ్డం పెట్టుకొని డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చేసి ఖచ్చితంగా నువ్వే ఆ హారతి బిడ్డకు తండ్రివని రుజువు చేయాలని చూశాడు అంటే ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తాడు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది విజయాంబిక. వెంటనే ఎందుకు చేశావు జీవన్ ఇలా, అయినా నేను ఏ తప్పు చేశాను, అయినా హారతికి నాకు మధ్య చిన్న స్నేహం మాత్రమే ఉంది, తనని నాకు పరిచయం అయ్యేలా చేసి తనకు నాకు అక్రమ సంబంధం అంటగట్టి తన బిడ్డకు నేను తండ్రిని అని అయ్యేలా చేస్తావని ఇదంతా చేస్తావని అనుకోలేదు, ఎందుకు ఇలా చేసావు జీవన్ అని చెప్పేసి దీపక్ కూడా జీవన్ కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటాడు. జీవన్ మాత్రం ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోతాడు. ఇకపోతే రాజు రూప ఇద్దరు కూడా అవును పెద్దయ్య, డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చడానికి ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళాడు కదా అని అంటూ ఉంటారు. ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళి డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చడానికి వెళ్ళలేదని, ఇక రిపోర్ట్స్ ఎప్పుడు వస్తాయో కనుక్కోవడానికి వెళ్ళానని చెప్పాడు కదా, ఆ రోజు డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చడానికి వెళ్ళాడు. కాకపోతే మేము వెనకాల వెళ్ళి రిపోర్ట్స్ని మార్చాం కాబట్టి ఆ రోజు దీపక్ పేరు రాలేదు, లేకపోతే ఆ రోజు మీ చేతుల్లో ఇక దీపక్ బలయ్యేవాడు పెద్దయ్య అని ఈ విధంగా రాజు రూప అంటూ ఉంటే వెంటనే విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావా దీపక్, మనం ఎప్పుడు రాజు రూపలకి అన్యాయం చేయాలని చూస్తావు, వాళ్ళు ఒక క్షణం ఆలోచించి జీవన్ మార్చిన రిపోర్ట్స్ని మళ్ళీ తారుమారు చేయకపోతే ఖచ్చితంగా నువ్వే ఆ బిడ్డకు తండ్రివని బయటపడేది, అప్పుడు మీ మామయ్య చేతిలో నీ ప్రాణాలు పోయేవి అని ఈ విధంగా అంటూ ఉంటే, అవును మమ్మీ, ఏం చేసినా సరే రాజు రూప మాత్రం మంచి పని చేశారు మమ్మీ, నా ప్రాణాలను కాపాడారు అని ఈ విధంగా అంటూ విజయాంబిక దీపక్ మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే హారతి ఆ రోజు అడిగాం కదా నీ బిడ్డకు తండ్రి ఎవరు అని అడిగితే దీపక్ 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 అని అంటున్నావు, జీవన్ చెప్పినట్లల్లా అలా ఆడావు అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే అవును పెద్దయ్య నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు, పింకీతో పెళ్లి జరిగిందా లేదా అని పక్కన పెడితే పింకీని అడ్డం పెట్టుకొని ఆ ఇంట్లో అడుగు పెట్టాడు, మీ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి మాత్రమే అని ఈ విధంగా అంటూ ఉంటుంది హారతి. మందారం అందరు కూడా చూస్తూ ఉంటారు. మందారం హారతి దగ్గరికి వచ్చి ఎందుకు చేసావు హారతి ఇలా? నీ వల్ల నా జీవితం కూడా నాశనం అయ్యే స్థితికి తీసుకొచ్చావు కదా. ఒకవేళ నిజంగా ఆ డిఎన్ఏ రిపోర్ట్స్లో మళ్ళీ దీపక్ బాబు పేరు వచ్చి ఉంటే నా జీవితం, నా బిడ్డ జీవితం ఏమైపోయేదో ఒక్కసారైనా ఆలోచించావా హారతి అని చెప్పి మందారం కూడా హారతిని వేడుకుంటూ ఉంటే మందారం నన్ను క్షమించు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటారు. ఇకపోతే రాఘవ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది రాజుకి. రాజు ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అనగానే రాజు నేను రాఘవని అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. హలో రాఘవ ఎక్కడున్నావు అని అంటూ ఉంటే నన్ను కిడ్నాప్ చేసి దాచింది ఎవరో కాదు జీవన్ అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. అంటే రాఘవని కూడా దాచిపెట్టి ఇదంతా చేస్తున్నది ఈ జీవన అని ఈ విధంగా అంటూ పెద్దయ్య నేను ఇప్పుడే వస్తానని చెప్పేసి రాజు హడావిడిగా బయలుదేరి వెళ్తాడు. వెంటనే రూప కూడా నేను కూడా వస్తాను రాజు అని అంటూ ఉంటుంది. రాజు రూప ఇద్దరు కూడా వెళ్ళి రాఘవని కాపాడి నేరుగా గుడికి తీసుకొస్తారు. గుడికి తీసుకొచ్చిన తర్వాత అక్కడ విరూపాక్షి అలాగే ముత్యాలు అప్పలనాయుడు అందరూ కూడా ఉంటారు కదా. రాఘవ ద్వారా నిజం చెప్పించి జీవన్ అలాగే విజయాంబిక దీపక్లే తనని కట్టిపడేశారని, తనకి ఏ పాపం తెలియదని, తను నిజం చెప్పడానికి వస్తుంటే నిజం చెప్పడానికి వీల్లేదని ఇదంతా చేశారని చెప్పి రాఘవ బయట పెట్టడంతో ఒక్కసారిగా ప్రతాప్ షాక్ అయిపోతాడు. మరి రాఘవని ఈ రకంగానైనా జీవనే కిడ్నాప్ చేసిన సంగతి దీపక్ విజయాంబికలు తెలుసుకుంటారా, లేదా రాఘవ ద్వారా రాజు రూప నిజం తెలుసుకొని రాఘవని తీసుకొచ్చి ప్రతాప్ ముందు నిజం బయట పెట్టించి విరూపాక్షి అలాగే ప్రతాపుల్ని ఒక్కటి చేయబోతున్నారా? హారతి జీవన పరిస్థితి ఏమిటి, అసలు ఏం జరగబోతుంది అనేది చూడాల్సిందే.